అందరికీ నమస్తే అండి. మనకు కొన్ని రోగాలు తాత్కాలికంగా ఉంటాయి, వచ్చిపోతుంటాయి. కొన్ని రోగాలు దీర్ఘకాలికంగా పట్టి పీడిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే కొన్ని పార్టీలు లేదా కొన్ని ప్రభుత్వాలు కూడా మన రాష్ట్రాన్ని వాళ్ళు పరిపాలించినప్పుడు పీడించడం వేరు, వాళ్ళు పరిపాలన నుంచి దిగిపోయిన తర్వాత కూడా రాష్ట్రాన్ని పీడించడం, నాశనం చేయడం వేరు. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఒక మెట్టు పైనే ఉన్నట్టు కనిపిస్తోంది. అంటే ఆ పార్టీలో నేను అందరినీ అనను కానీ, ఆ పార్టీలో అందరినీ నేను తప్పు పట్టను కానీ, కొంతమంది ఆ పార్టీ అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది బాగా తప్పుదోవ పట్టారు, బాగా చెడు సంస్కృతికి అలవాటు పడ్డారు, బానిసలు అయ్యారు. అధికారం అండ చూసుకొని మాకు ఇంక తిరుగులేదులే అనుకొని తప్పుడు మార్గాలను ఎంచుకున్నారు. ఈవెన్ ఆ పార్టీ దిగిపోయిన తర్వాత కూడా అదే పంధాను, అదే దందాను కొనసాగిస్తున్నారు. విశాఖపట్నం జిల్లా విద్యార్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం విద్యార్థి విభాగానికి చెందిన కొండారెడ్డి అనే నాయకుడు ఈ కోవకు చెందిన వ్యక్తి. నిషేధిత మాదక ద్రవ్యాలను ఇతర రాష్ట్రాల నుంచి విశాఖ నగరానికి తెప్పించి అతను కొంతమందికి సప్లై చేస్తున్నాడు అనే కేసులో నిన్న అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అతను కూడా పోలీసులకు చెప్పేశాడు, నిజం చెప్పేశాడు, ఎవరెవరి కోసం తాను తెప్పించాడు అని చెప్పేశాడు. పలానా కాలేజీలో పలానా స్టూడెంట్ అడిగాడు, పలానా చోట పలానా స్టూడెంట్ అడిగాడు, కాబట్టి నేను తెప్పించానని చెప్పేశాడు. ఇది ఒక పెద్ద మాఫియా, దేశాన్ని పట్టి పీడిస్తున్న మాఫియాలో ఈ మాదక ద్రవ్యాలు కూడా ఉన్నాయి. ఇది మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలుగా విస్తరించిందనమాట. సో ఎక్కడ ఎవరికి కావాలంటే వాళ్ళకి సప్లై చేస్తూ వచ్చారు. గంజాయి అండ్ నిషేధిత మాదక ద్రవ్యాలు కూడా ఎక్కువగా సప్లై చేస్తూ వచ్చారు. వైసీపీ దిగిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈగల్ అనే ఒక సెపరేట్ టీంని ఏర్పాటు చేసి పోలీసుల్లోనే కాస్త నైపుణ్యం, స్కిల్స్ అండ్ సీరియస్నెస్ బాగా ఉన్న కొంతమంది అధికారులతో ఒక టీం ఏర్పాటు చేసి గంజాయి కంట్రోలింగ్కి అండ్ నిషేధిత మాదక ద్రవ్యాల కంట్రోలింగ్కి ఒక సెపరేట్ సిస్టమ్ ఏర్పాటు చేసి దాదాపుగా నైంటీ పర్సెంట్ గంజాయి సాగు లేకుండా చేశారు. ఏజెన్సీ గ్రామాల్లో నర్సీపట్నం, అరకు, పాడేరు ఆ ప్రాంతంలో గంజాయి పండిస్తున్న గ్రామాలకు వెళ్ళి వాళ్ళకి అవగాహన కల్పించి అసలు సాగు లేకుండా చేశారు. పదకొండు వేల ఎకరాల్లో సాగు ఉంటే ఇప్పుడు దాదాపుగా నైంటీ పర్సెంట్ అసలు సేద్యం జరగట్లా. మిగిలింది ఎక్కడ ఉందనేది ఇప్పటికీ గమనిస్తున్నారు. ఎక్కడైనా దొరికితే ఇమీడియట్గా దాన్ని తగలబెడుతున్నారు అనమాట. అలా గంజాయి లేకుండా చేస్తున్నారు. అంటే ఉత్పత్తి అయితే ఆగిపోయింది, కానీ సరఫరా ఆగట్లా. ఎందుకంటే పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల నుంచి అటవీ మార్గంలో మన రాష్ట్రానికి స్టిల్ వస్తూ ఉంది గంజాయి. అదొక ఎత్తు అయితే దాన్ని ఎవరు తెప్పిస్తున్నారు?
వైసీపీలో ఉన్నవాళ్ళు. సో ఇప్పుడు తాజాగా ఏం జరిగింది, ఈ కొండారెడ్డి అనే వ్యక్తి గోవా నుంచి అండ్ బెంగళూరు నుంచి అండ్ ఇతర ప్రాంతాల నుంచి నిషేధిత మాదక ద్రవ్యాలని రకరకాల మార్గాల్లో తీసుకొస్తున్నాడు. స్థానికంగా కొంతమందిని, కొన్ని కాలేజీల్లో ఉన్న స్టూడెంట్స్ని లేదా కొంతమంది పెద్దవాళ్ళని వాళ్ళతో మాట్లాడుకొని ముందుగానే ఒప్పందం చేసుకొని వాళ్ళ దగ్గర అడ్వాన్సులు తీసుకొని వాళ్ళకి మాల్ సప్లై చేస్తున్నాడు అనమాట. ఇలా సో ఇది అధికారం పోయినప్పటికీ వాళ్ళ అరాచకాలు, వాళ్ళ ఇటువంటి వ్యవహారం ఇంకా మానట్లేదు. ఒకవైపు విశాఖపట్నం నగరంలో గూగుల్ రాబోతోంది, టీసీఎస్ రాబోతోంది, కాగ్నిజెంట్ రాబోతోంది, పెద్ద పెద్ద IT సంస్థలు రాబోతున్నాయి. భవిష్యత్తులో ఐదు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులతో దేశంలోనే అతి ముఖ్యమైన IT నగరంగా విశాఖపట్నం విరాజిల్లబోతోంది. ఒక ఐదేళ్లలో విశాఖపట్నం రూపురేఖలు మారిపోతాయి. సో అటువంటి చోట ఈ కల్చర్ మంచిది కాదు. విశాఖపట్నం మీద మన రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ఆశలు ఉన్నాయి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధాని అన్నారు, కానీ దాన్ని ఆచరణలో చేసి చూపించలేదు. జస్ట్ పరిపాలనా రాజధాని అని పేరు పెట్టి ఒక ప్యాలెస్ కట్టుకున్నారు ప్రభుత్వ డబ్బులతో. బీచ్ ఒడ్డున కొండ మీద ఒక ప్యాలెస్ కట్టుకున్నారు, అన్ని జలసాలు అన్ని విలాసాలతో. అంతే తప్ప నగరాన్ని ఏమీ అభివృద్ధి చేయలే, జిల్లానేమీ అభివృద్ధి చేయలే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తర్వాత విశాఖపట్నాన్ని ఏమీ పరిపాలనా రాజధాని చేస్తామని చెప్పలేదు, కానీ అఫీషియల్గా చట్ట ప్రకారం చెప్పలేదు, కానీ maximum investments, I T related investments, manufacturing related investments Visakha జిల్లాకు, విశాఖ నగరానికి వచ్చేలా చేస్తున్నారు. ఆల్రెడీ ఆర్సెలార్ మిత్తల్ కావచ్చు, అలాగే గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ కావచ్చు, అలాగే ఈ రకరకాల IT సంస్థలు అన్నీ కూడా విశాఖకు వస్తున్నాయి. అటువంటి చోట ఈ నిషేధిత మాదక ద్రవ్యాల ముఠా ఎక్కడైనా ఉంటే పోలీసులు మాత్రం చాలా సీరియస్గా పట్టుకోవాలి. ఆల్రెడీ అక్కడ కల్చర్ గతంతో పోలిస్తే ఇప్పుడు కొంచెం బెంగళూరు తరహా, ఢిల్లీ తరహా, ముంబై తరహా కల్చర్ అయిపోయింది. అక్కడ లైఫ్ స్టైల్ కూడా మారిపోయింది. సో ఆదిలోనే అంతం చేయకపోతే ఇంకా దీన్ని కట్టడి చేయడం కష్టమైపోద్ది అనమాట. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద అడ్వర్టైజ్మెంట్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా రాష్ట్రంలో సేంద్రీయ సేద్యం ద్వారా millets and seeds and dry fruits పండిస్తున్న రైతుల దగ్గర నుంచి ఆ ప్రోడక్ట్స్ తీసుకొచ్చి వీళ్ళు ఐఐఎంఆర్లో ట్రైనింగ్ తీసుకొని ఒక ఇరవై ఒక రకాల లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్తో లడ్డూలు చేస్తారు. అండ్ హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. అంటే జంతికలు, మురుగులు, పూస అటువంటివి చేస్తారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక జంక్ ఫుడ్సో లేదంటే ఇంకా ఫాస్ట్ ఫుడ్సో ఇచ్చాకంటే ఇటువంటి మిల్లెట్స్తో చేసిన స్నాక్స్ ఇవ్వడం మంచిది.
అలాగే సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, వాటితో లడ్డూలు. అలాగే డ్రై ఫ్రూట్స్, నట్స్తో. ఈ లడ్డూలే కాకుండా, ఈ హాట్ స్నాక్సే కాకుండా పౌడర్స్ చేస్తారు వీళ్ళు. ప్రోటీన్ పౌడర్ అని, ఏబీసీ అంటే యాపిల్ బీట్రూట్ క్యారెట్ పౌడర్ అని, అండ్ మొరింగ మునగాకు పౌడర్ అని, జామాకు powder, dry dates powder, wheat sprouts powder, ఇవన్నీ కూడా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. భిన్నమైన ఆరోగ్యానికి రకరకాల బెనిఫిట్స్ ఇస్తాయన్నమాట, ఊహించినటువంటి బెనిఫిట్స్ ఇస్తాయి. సో ఈ వేడి నీళ్ళలో కానీ వేడి పాలల్లో కానీ వేసుకొని ఒక గ్లాస్ రోజు తాగితే బాగుంటుంది. సో అందుకే మీకు కావాల్సిన వాళ్ళు లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో అవి తీసుకోవచ్చు. Thank you.